ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యత నమోదు కార్యక్రమము అన్ని వార్డులో కూడా జరుగుతున్నది. ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వంలో ఆయన గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆదోని అన్ని వార్డులో కూడా మెంబర్షిప్ కార్యక్రమము జరుగుతున్నది. ఈ మెంబర్షిప్ కార్యక్రమం సంబంధించి నిన్న ఒక పెద్ద ఆయన వైఎస్ఆర్సీపీ లీడరు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన ఏం చెప్పారంటే, భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ ప్రజల్లో అబద్ధాలు చెబుతూ మెంబర్షిప్ చేస్తున్నారని ఆయన చెప్పడం జరిగింది. దేవా గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీ. జాతీయ పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దాదాపుగా దేశవ్యాప్తంగా కూడా 12 కోట్ల పైగా ఉన్న మెంబర్షిప్ ఉన్న జాతీయ పార్టీ. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ పురంధేశ్వరి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈ యొక్క సభ్యత కార్యక్రమం జరుగుతున్నది. దాంతోపాటు మన ఆదోనిలో కూడా జరుగుతున్నది. మీరు ఎక్కడైనా ఈ యొక్క మెంబర్షిప్ జరిగే చోటు కానీ మీ ఇళ్ళకు కానీ మా బీజేపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వచ్చి మీకు ఈ పథకాలు వస్తున్నాయి, మీకు ఈ పథకాలు రావాలంటే ఈ మెంబర్షిప్ చెప్పాలని చెప్పి మీకు ఎవరైనా చెప్పారా దేవా గారు? మీ ప్రభుత్వంలో అబద్ధాలు చెప్పి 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 మీకు అలవాటై ఈరోజు మా భారతీయ జనతా పార్టీ మీద బురద చల్లే కార్యక్రమం మీరు చేస్తున్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. మీరు భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ ఎక్కడైతే ఆదోనిలో ఘనంగా జరుగుతున్నదని తెలుసుకొని ఎక్కడో దగ్గర బురద చల్లే మాటలు మాట్లాడుతున్నారు. నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఆదోనిలో గత 6 సంవత్సరాల కింద సభ్యత్వం చేసినప్పుడే ఘనంగా మెజార్టీతో చేసిన సభ్యత కార్యక్రమము ఈ ఆదోనిలో ఉంది చరిత్ర. ఆ సభ్యత కార్యక్రమంతోనే ఈరోజు 2024లో కూడా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే సీటు కూడా రావడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా దేవా గారికి గుర్తు చేస్తున్నా. మీరు అబద్ధాలు చెప్పి మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తే భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు మీ గన చెప్పడం మొదలు పెడితే తట్టుకునే శక్తి మీకు లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ పలు వార్డుల్లో మేము చేస్తున్నాం. ఎక్కడైనా కానీ ప్రజల్లో మీకు చెప్పింటే చెప్పండి. ఎందుకంటే ఈ రోజు కూడా ఇక్కడ మేదరగిరి, హనుమాన్ నగర్, నిజాముద్దీన్ కాలనీ, కిల్చిన్పేట్ పలు ఏరియాలో చేస్తున్నాం. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళకి మేము స్పష్టంగా చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ కార్యక్రమం చేస్తున్నాం, మీ ఫోన్లు తీసుకుని వస్తే మెంబర్షిప్ చేస్తామని చెప్పి వాళ్ళే మెంబర్షిప్ కోసం వస్తున్నారు. అంతేగాని ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల, నాయకులు సభ్యతల్లో మీకు పథకాలు వస్తాయి, మెంబర్షిప్ చేసుకోవాలంటే పథకాలు రావని చెప్పి కూడా ఎక్కడ కూడా మా నాయకులు కార్యకర్తలు చెప్పలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దేవా గారు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నా. భారత్ మాతాకి. ఈరోజు ఎక్కడైతే ఈ మెంబర్షిప్లు చేస్తున్నామో అన్ని మెంబర్షిప్లో కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా వచ్చి మెంబర్షిప్ చేసుకోకపోవడం జరుగుతుంది. ఇది సహించలేక మీరు భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారని చెప్పి కూడా మేము సూటిగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, ఆదోనిలో పార్థసారథి గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛగా బతుకుతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, స్వచ్ఛందంగా వచ్చి కూడా ఈ రోజు మెంబర్షిప్ చేసుకుని పోతున్నారు. మీ వైఎస్ఆర్సీపీ నుంచి చాలా మంది కార్యకర్తలు కూడా మెంబర్షిప్ చేసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇవన్నీ కూడా మీకు తెలిసి ఎక్కడైతే మా కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ తీసుకుంటారో అని చెప్పి భయపడి మీరు ఈ రోజు మా మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అలాగే ఈ యొక్క మెంబర్షిప్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలని చెప్పి ఆదోని పట్టణంలో ఉండే ప్రజలు కూడా తెలియజేస్తున్నాం. మెంబర్షిప్ చేసే విధానం 8800002024కి ఒక మిస్డ్ కాల్ ఇస్తే మీకు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ ద్వారా మీరు ఫిల్ చేసి దాంట్లో మీ నెంబరు, పేరు మొత్తం కూడా ఫీడ్ చేస్తే మెంబర్షిప్ వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు జింజ సాయి కుమార్, ఆదోని పట్టణాధ్యక్షులు, ఆదోని.